దుగ్గిరాల మండలం పెదకొండూరు గ్రామంలో ఈరోజు పొలం పిలుస్తుంది కార్యక్రమం నిర్వహించడం జరిగిందండి. మనకి పెదకొండూరు గ్రామంలో మొక్కజొన్న, జొన్న ఈ రెండు పంటలను కూడా రబీ సీజన్లో ఎక్కువగా వేస్తారు. ఇవి రెండు కూడా ఇప్పుడు 30 రోజుల లోపు ఉన్నాయి. మనకి మొక్కజొన్న కానీ జొన్న కానీ ఎక్కువగా మనకి కత్తెర పురుగు, కాండం తొలుచు పురుగు, అలాగే రసం పీల్చు పురుగులు ఈ ఎఫెక్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. దీనికి ప్రకృతి వ్యవసాయంలో అగ్నాస్త్రం అనే మందు బాగా పనిచేస్తుంది అని చెప్పి రైతులకి దీన్ని ఎలా తయారు చేసుకోవాలి, ఎలా వాడాలి అని ఈరోజు ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమంలో చూపించడం జరుగుతుంది. మనకి ఫార్మర్ సైంటిస్ట్ దిలీప్ ఉన్నాడు. ఈ అగ్నాస్త్రం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎంత క్వాంటిటీలో వాడాలి అనేది మొత్తం వివరిస్తాడు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు దిలీప్ కుమార్. నేను గుంటూరు డిస్టిక్ దుగ్గిరాల మండలం పెదకొండూరు గ్రామంలో ఫార్మర్ సైంటిస్ట్గా చేస్తున్నాను. ఇప్పుడు అగ్నాస్త్రానికి కావాల్సిన పదార్థాల గురించి చెప్తున్నాను. ఫస్ట్ వేపాకు 5 కేజీలు, జిల్లేడాకు లేదంటే పొగాకు, ఈ రెండిట్లో ఏది మనకు దొరికితే అది యూజ్ చేసుకోవచ్చు. కేజీ కావాలి. వెల్లుల్లిపాయ పేస్ట్ 500 గ్రాములు, పచ్చిమిర్చి కేజీ, 10 లీటర్ల నీరు, 10 లీటర్ల ఆవు మూత్రం. 10 లీటర్ల నీటిలో 5 కేజీల వేపాకు వేస్తున్నాం. అవసరం లేదు. 5 కేజీల వేపాకు, జిల్లేడాకు 1 కేజీ, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసాడు సీక్వెన్స్, ఒక్కొక్కటి ఒక్కటి వేసేసుకోవడం. వేసేయండి. తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ ఇది వచ్చి పచ్చిమిర్చి పేస్ట్ కేజీ పచ్చిమిర్చి పేస్ట్, అలాగే 500 గ్రాములు చిన్నుల్లిపాయ పేస్ట్. ఇవన్నీ వేసిన తర్వాత 5 పొంగులు వచ్చేదాకా మరగబెట్టాలి. మరగబెట్టిన తర్వాత 48 గంటలు చల్లార్చుకున్న తర్వాత దీన్ని వడగట్టుకుని 10 లీటర్ల ఆవు మూత్రం కలుపుకుంటాం. ఇలా తయారు చేసుకున్న అగ్నాస్త్రాన్ని 48 గంటలు చల్లార్చుకుని వడబోసుకున్న తర్వాత 10 లీటర్ల ఆవు మూత్రాన్ని మిక్స్ చేస్తాం. అలా మిక్స్ చేసిన అగ్నాస్త్రం అనేది ఇలా తయారవుతుంది. ఈ అగ్నాస్త్రాన్ని 6 లీటర్లు స్ప్రే చేస్తాం ఎకరానికి. అంటే ట్యాంకీకి వచ్చి అర్ర అలా స్ప్రే చేసుకుంటే సరిపోద్ది. ఇలా తయారు చేసుకున్న అగ్నాస్త్రాన్ని 48 గంటల పాటు చల్లార్చుకుని వడగట్టి 10 లీటర్ల ఆవు మూత్రాన్ని మిక్స్ చేస్తాము. అలా మిక్స్ చేసిన అగ్నాస్త్రం అనేది తయారైన తర్వాత ఈ రంగులోకి ఇలా ఉంటుంది.
అగ్నాస్త్రం మనకి ఫోన్ చేయలేదా?
లీటర్లు 200 లీటర్ల నీటిలో మిక్స్ చేసి డైరెక్ట్గా స్ప్రే చేసుకోవచ్చు, డైల్యూట్ చేసుకుని అట్లా. దీన్ని ఇలా స్ప్రే చేయడం వల్ల రసం పీల్చే పురుగులు కానీ, లేదంటే కాండం తొలుచు పురుగులు, తామర పురుగులు ఇలాంటివన్నీ నాశనం అవుతాయి. ధన్యవాదాలు.